నేను 24వ డివిజన్ ఇన్ఛార్జ్ అశోక్ రెడ్డి. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, పొద్దున్నే మా ఇన్ఛార్జ్ అయిన దేవిరెడ్డి ఆదిత్య, ఆయన గతంలో కూడా చెప్పినాం, ఎమ్మెల్యే గారు కానీ లేదా మనకన్నా పెద్ద ఏజ్లో పెద్ద ఉన్న వాళ్ళకి మర్యాద ఇవ్వాలా, మర్యాదగా మాట్లాడాలా, మర్యాదగా ఏదైనా చెప్పినప్పుడు సంభాషణలో మర్యాదపూర్వకంగా చెప్పాలని చెప్పినాం. చాలా చాలా సందర్భాల్లో చెప్పినాం. ఇంక నుంచి కూడా ఊరుకోమని కూడా చెప్పినాం. అయినా కూడా నువ్వు అని సంబోధించడం, అసలు ఫస్ట్ మనం విమర్శించేటప్పుడు మన స్థాయి ఏంది, మనమేంది, మన క్యాడర్ ఏందని అలా ఆలోచించుకొని తర్వాత మాట్లాడాలి. ఏది మాట్లాడాలనుకున్నా కూడా రాజకీయాలు చేయాలనుకుంటాను, రాజకీయాల్లో ఉనికి చాటుకునే దానికి, ఎవరెవరి దగ్గరనో మెప్పు పొందేదానికి ఎవరి గురించి మాట్లాడుతున్నాం ఏందని ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడాలి. ఫస్ట్ మాట్లాడతావు, నేను రాజకీయము నాకు అన్నీ తెలుసు, అది పార్టీ ఆఫీస్ ఎట్లా కట్టినారు, రిమ్స్లో ఏదో ఇస్తా ఉంటే మీరు పోయి దాన్ని మెహర్బానీ చేస్తున్నారు, నువ్వు పోయి మెహర్బానీ చేస్తావా? నువ్వు ఎమ్మెల్యేనా? లేకపోతే మీ ఎమ్మెల్యే గారు పదవిలో ఉండారా? ఎవరు పోయి చేయాలి అవన్నీ ఓపెనింగ్లు అవన్నీ? నువ్వు చెప్తే నువ్వు ఎట్లా చెప్తే స్క్రిప్ట్ ఇస్తే మేము ఫాలో కావాలనా? ఫస్ట్ ఆలోచించుకొని మైండ్ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలా. ఇది గతంలో కూడా చెప్పినాం, ఇట్లా మాట్లాడకూడదు, ఏదున్నా కూడా అన్నీ తెలుసుకొని ప్రిపేర్ అయ్యి తర్వాత వచ్చి మాట్లాడాలా అని చెప్పినాం. నీకు ఫస్ట్ మనం రాజకీయం చేయాలన్నా ఏదైనా ఒక సామెత ఉంది, ఇండ్లు చక్కగా ఉంటే మళ్ళీ అంతా బాగుండొచ్చు అని. ఫస్ట్ మన స్టేటస్ ఏంది, మన కథ ఏంది, మనం బతకగలుగుతామా లేదా అని ఆలోచించుకోవాలి. మన ఈఎంఐలు ఎట్లా కడతాం, బండ్ల మీద ఫోటోలు వేసుకొని తిరగడం, కార్ల మీద ఫోటోలు వేసుకొని తిరగడం, ఒంటి మీద ఫోటోలు వేసుకొని తిరగడం అది కాదు బతుకు. ఫస్ట్ మనం కష్టపడి బతకాల. మొదటిగా వాటర్ ప్లాంట్ పెట్టినాం, దాంట్లో ఏం రాలే. ఫుడ్డుది పెట్టినాం, అది పోయింది. చెప్పుల షాప్ పెట్టినాం, అది పోయింది. నెక్స్ట్ ఇంకా మరుగుదొడ్లు పెట్టాలా, అవి పెడితే రూపాయి ఇస్తారు ఒక్కొక్కడు. ఆ రూపాయి రూపాయి చేసుకొని 100 రూపాయలతో రోజు ఇంట్లో అన్నం తినొచ్చు. అది చేసుకోవాలా. ఫస్ట్ నేను ఏం సంపాదించుకోవాలా, ఏం చేయాలా, ఎట్లా తినాలా అని ముందు అది ఆలోచించుకోవాలా. పెద్ద పెద్దల జోలికి మళ్ళీ పోవాలా, పెద్ద పెద్ద రాజకీయ నాయకుల గురించి మాట్లాడడం అని తర్వాత. ఫస్ట్ మనమేంది, మన స్టేటస్ ఏంది అది ఆలోచించుకోవాలా. మనం ఎట్లా తినాలా ఏందనేది అది ఆలోచించుకొని దాని మీద జీవనం ఎట్లా సాధించాలా, జీవనం ఎట్లా సాధించాలా అని చూసుకోవాలా. అది లేకుండా పొద్దున్న లేచినప్పటి నుంచి మీ ఎమ్మెల్యే గారు లాటరీలో గెలిచినావు, ఈయన నువ్వు డిప్పు తీసినావా లాటరీ డిప్పు, లేదా మీ ఎమ్మెల్యే వచ్చి లాటరీ డిప్పు తీసినాడా? ప్రజల చేత ఎన్నుకోబడిన ఎమ్మెల్యే ఆమె, మేమెంతో కష్టపడి, మా ఎమ్మెల్యే ఎంతో కష్టపడి ఇంటిల్లు తిరిగి గెలిచి ఆ స్టేటస్ వచ్చింది ఆమెకి. నువ్వు ఆమెను విమర్శిస్తావు, ఆమె నువ్వు అని మాట్లాడతావు. సంబోధించేటప్పుడు స్త్రీలను ఎట్లా గౌరవించాలా? మీ పార్టీలో ఒక్కరికి లేదు, నీకు కూడా లేదా? పెద్దోళ్ళ నుంచి చిన్న చిన్న క్యాడర్ వరకు ఎవరికి స్త్రీలను ఎట్లా గౌరవించాలా, ఎట్లా మాట్లాడాలా అనే సంస్కారం లేదా? మీకు సంస్కారం లేదా? స్కూళ్ళలో చదువుకోలేదా? ఇదేనా మీకు నేర్పించింది స్కూల్లో? మీ ఇంట్లో తల్లిదండ్రులు ఇదేనా నేర్పించింది మీకు? మేము అట్లే మాట్లాడుతున్నామా? ఎట్లా మాట్లాడాలని తెలుసుకొని జ్ఞానం పెట్టుకొని మాట్లాడాలా. మొదటగా నెహ్రూ పార్క్ కాడ గతంలో నువ్వు చేసినవి ఎన్నో. ఫస్ట్ నీ పేరు అనేది కాల్మనీ, ప్రతి ఒక్కటి కాల్మనీ. నీ దగ్గర పనిచేసే ప్రతి ఒక్క పిల్లోనికి నువ్వు డబ్బులు ఇచ్చి ఉండవు. ఆ డబ్బులు ఇచ్చి వాళ్ళు వడ్డీలు కట్టలేకపోతే వాళ్ళతోనే మళ్ళీ వాళ్ళకి టార్గెట్ పెడతావు, ఏ నువ్వు 3 క్యాన్లు వేసుకురావాలా, ఏ నువ్వు 3 అది నీ స్టేటస్. నువ్వు మళ్ళీ తోపుడు బంధువులు పాత బస్ స్టాండ్లో ప్రతి ఒక్కరు తోపుడు బంధువునికి నువ్వు డబ్బులు ఇచ్చి ఉండవు, అధిక వడ్డీలు ప్రతి ఒక్కడు వస్తాడు రేపు అని నిరూపిస్తాము, ఊరికనే ఏమి ఉండదు. నీకు ఎట్లా డబ్బులు వస్తుంది, నువ్వు ఎట్లా బతుకుతావు, ఏంది అది ఆలోచించుకో ఫస్ట్. ఏమేమో రాజకీయం అంతా మాట్లాడి పెద్ద తెలిసిన మాదిరి మాట్లాడతావు. నీ ఇంట్లోనే నీకు లేనట్టు నీ వీధిలో కానీ నీ పార్టీలో కానీ ఎక్కడైనా నీకు ఒక నాయకుడు ఉన్నాడా? నీ నాయకుడు లేకనే నీ వీధిని కూడా మార్చేసినారు, ఓసీ కింద ఎస్సీ చేసేసినారు, నీకు సీటే రాకూడదని. అది నీ క్యాడర్. మనం మాట్లాడేది ఎట్లుంటుందో బయట వాళ్ళ గురించి కాదు, నీ సొంత పార్టీ వాళ్ళే నీ గురించి మాట్లాడతారు. వీడి నోటు ఎక్కువ, నోరు ఎక్కువ, నోరు ఎక్కువ అని. ఆ నోరు తగ్గించుకోవాలి ఫస్ట్. మేము కూడా రీల్స్ చేస్తాం, నువ్వు మా ఎమ్మెల్యే గారిని అంటావు, నువ్వు ఇట్లా బేవకూఫ్ అంటే ఇంకొకటి అంటే నీకు రీల్స్ వస్తాయి, నీకు ఫాలోవర్స్ పెరుగుతారు అని. అది అవసరం నీకు. పొద్దున్న లేచినా 10 రూపాయలు సెల్ ఒకటి కొనుక్కున్నావు, అది పెట్టుకొని రీల్స్ చేస్తావు, సొక్కా మడతా పెడతావు, కాలర్ ఎగరేస్తావు, ఏదో చైన్లు మడతా పెడతావు. రౌడీజమా? మీ పార్టీ అందరంతేనా? ప్రపంచంలో ఉన్న ఎక్కడా లేదు ఇట్లా. ఈ రాష్ట్రంలో మాత్రమే రప్ప రప్ప అనడము, ఆ రప్ప రప్ప మీ నాయకుడు సపోర్ట్ చేయడము, మీరు మాట్లాడడము, ఇవే మీకు చేతైంది. మీకు అట్లా ఇది ఉత్సాహం పెరుగుతుంది. మాకు అట్లా ఏ నాయకులు క్రమశిక్షణతో ఉండాలని మా నాయకులు పొద్దున్న విషయం చెప్తారు. మేము ఎన్నో సందర్భాలు ఎన్నో తీసుకోపోతున్నాం వాళ్ళ దగ్గర నుంచి, కానీ మమ్మల్ని ఏది ఎంకరేజ్ చేయరు. మిమ్మల్ని మాత్రం ఎట్లా పడితే అట్లా మాట్లాడనని గొర్రెల మంది మాత్రం తోలుతున్నారు ప్రతిరోజు ఒక్కొక్కరిని. మీకు ఏందనేది, మీకు స్టేటస్ ఏంది, మా ఎమ్మెల్యే గారు మాకు ఏం చేస్తారో మాకు తెలుసు. ప్రతి ఒక్కటి ఏదైనా చిన్న ఉద్యోగం ఉన్నా కూడా పిలిపించి మళ్ళీ కార్యకర్త, నిన్న కూడా సుబ్బారెడ్డి గారు చెప్పినారు, అట్లనే ప్రతి ఒక్కరిని వాళ్ళకై వాళ్ళే పిలిపించి ఎవరైతే కష్టపడినారో వాళ్ళకే ఇవ్వాలా, మా కార్యకర్తలు మా బూత్ ఇన్ఛార్జీలు ఎవరైతే ఉండారో వాళ్ళకి ఇవ్వాలా అని వాళ్ళు పొద్దున్న లేచం తపన పడుతున్నారు. ఏందో ఇసుక దేవుని కడప తోలినా అంట, ఈయన 50 లక్షలు ఇచ్చినా అంట, దేవుని కడప చెరువు దేనికి చేపలు, నువ్వు చెప్తే అన్నీ తెలుసుకోవాలా మేము, మాకు తెలుదా రాజకీయము? హై క్యాడర్ గురించి మాట్లాడే స్టేటస్ అనేది అసలు నీ స్థాయి ఏందో నువ్వేందో ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని చాలాసార్లు చెప్పినాము. కేసులు పెట్టుకుంటే బెయిల్ వస్తుందంట, కేసులు పెట్టుకుంటే బెయిల్ వస్తుందని అందరికీ తెలుసు. నువ్వు చెప్పాలి మళ్ళీ వచ్చి బెయిలే వచ్చేది, ఇంకేమొస్తుంది? ఉరిశిక్ష వేస్తారా? ఏం బెయిరు. ప్రతి ఒక్కటి నీకేందో తెలిసిన మాదిరి అంతా నాకే తెలుసు, నాదే విప్పిన పుస్తకం అన్నట్టు మాట్లాడతావు. నేను చెప్తాను కదా ఈరోజు, నీ సొంత పార్టీలోనే నీకు స్థానం లేదు. నీ పక్కన ఉండే వాళ్ళే నీ గురించి చెప్పమంటే పొద్దున విషయం చెప్తారు.
ఫస్ట్ ఆడ సర్దిద్దుకో, ఏంది నా పరిస్థితి, ఏంది నా ఇట్లా ఎట్లున్నానని అది సరిదిద్దుకో. మళ్ళా ఎమ్మెల్యే గారి గురించి మీ భర్త అయినా నాకు తెలుదా, అదే ఒళ్ళు దగ్గర పెట్టుకొని మేమేం మాట్లాడడం లేదు. అట్లా ఎక్కడైనా క్యాడర్ అనేది ఉంటుంది, ఆ క్యాడర్ పట్టి దాన్ని బట్టి పోవాలా. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకునే దానికి కాదు. నెహ్రూ పార్క్ కాడ దోశల బండి వాళ్ళు పెడితే గత ప్రభుత్వంలో నీకు మామూలు లేదని వాళ్ళు ఎత్తిపిస్తావు. ఏమంటే ఒక చెట్టు కొట్టేసినారంట, కొమ్మ కొట్టేసినారంట, ఈయన వృక్షదానికి అధ్యక్షుడు అంట, అందుకు ఆ ఆటోల బండ్లు అన్నీ తీసేసినారు. వాళ్ళు విలపిస్తున్నారు. వాళ్ళ గోడంతా నీకు తగులుకోదా ఇప్పుడు? అందుకే ఏ వ్యాపారం పెట్టినా నువ్వు సక్సెస్ కాలేకుండా ఫస్ట్ నువ్వు సక్సెస్ రేట్ చేసుకొని తర్వాత వేరే రాజకీయాల గురించి మాట్లాడు. నేను అదే చెప్తాను కదా, ఫస్ట్ మనం చూసుకోవాలా, మన ఇంట్లో సామాన్లు కానీ తినేది కానీ ఏదైనా మనం తెచ్చుకోవాలా, అది సంపాదించుకోవాలా. ఫస్ట్ సంపాదించుకున్న తర్వాత రాజకీయాలకు పోవాలా. రాజకీయాల నుంచి పెద్ద పెద్ద వాళ్ళని మాట్లాడే స్టేజ్ నీకు ఉంటే ఆ తర్వాత ఆలోచించాలా. ఇవన్నీ విమర్శించడం కాదు. ఇప్పటికైనా చెప్తున్నాం, ఖబర్దార్, మా ఎమ్మెల్యే గారి గురించి కానీ మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల గురించి కానీ ఎక్కడైనా నోరు జారి మాట్లాడితే ఇంకా ఊరుకోము. కేసులు పెడతామో, దానికి మించి చేస్తామో, చేసి చూపిస్తాం. ఇది గతంలో కూడా చెప్పినాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం, హెచ్చరిస్తున్నాం. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్. ఇంకొకసారి ఎప్పుడైనా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడడం నేర్చుకోండి.